Repu sanivaram pasupu dabbalo idi ఒక్కటి veyyandi. ధనం అనేది వస్తూనే ఉంటుంది. డబ్బుకి లోటు అనేది ఉండదు. ప్రతి మనిషి జీవితంలో డబ్బు చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. ధనం మూలం హిదం జగత్ అన్నారు పెద్దలు. ప్రతి దానికి ధనమే మూలం అని అర్థం. అయితే ఈ ధనం అనేది ప్రతి ఒక్కరి చేతిలో ఉన్నప్పుడే ప్రతి వ్యక్తి కూడా ఆనందంగా ఉండగలుగుతారు. సంపద అనేది మన వెంట ఉన్నప్పుడే ప్రతి వ్యక్తి మనతో కూడా బాగుండగలుగుతారు. ఈ సమాజంలో మనకు ఒక గుర్తింపు, కీర్తి, ప్రతిష్ట అనేది లభిస్తుంది. డబ్బు ఎవరి చోటు ఎక్కువగా ఉంటుందో, డబ్బుని ఎవరైతే ఎక్కువగా సంపాదిస్తూ ఉంటారో అలాంటి వ్యక్తులతోనే ఎక్కువ స్నేహం కూడా ఏర్పడుతుంది. స్నేహితులు ఎక్కువగా ఉంటారు. అలాంటి వారికి బంధువులు, బంధుత్వాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అంతేకాదు, ఈ రోజుల్లో మంచి మానవత్వం కన్నా డబ్బు సంపాదననే చూస్తూ ఉన్నారు. కాబట్టి డబ్బు అనేది చాలా చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. ఈ ప్రపంచం మొత్తం కూడా డబ్బుపై ఆధారపడి ఉంది. అందుకే ప్రతి వ్యక్తి కూడా ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు డబ్బుని ఎలా సంపాదించాలి అని ఆలోచిస్తూనే ఉంటారు. ఎంతో కష్టపడినప్పటికీ కొంతమందికి ఫలితం అనేది, కొంతమంది ఏమీ కష్టపడకపోయినా సరే మంచి ఫలితం వస్తుంది. సంపాదించిన సొమ్ము సేవ్ అవుతూ వస్తుంది. అలాంటి ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఉండవు. అనారోగ్య సమస్యలు అనేవి రానే రావు. ఇంట్లో గొడవలు అనేవి రావు. ఎప్పుడు ప్రశాంతంగా, ఆనందంగా, చేతి నిండా డబ్బుతో హాయిగా జీవించగలుగుతారు. మరికొంతమంది ఎండనక వాననక కష్టపడుతూనే ఉంటారు. ఉదయం రాత్రి కష్టపడుతూనే ఉంటారు. కానీ వారికి మూడు పూటలు తినడానికి సరిగ్గా తిండి కూడా ఉండదు. మరి ఇలా జరగడానికి కారణం మనం ఏదైనా తెలిసి తెలియక పూర్వజన్మలో చేసుకున్న తప్పులు కావచ్చు, లేదా ఈ జన్మలో చేసిన చిన్న చిన్న పొరపాట్లు, పాపాలు కావచ్చు, లేదా జాతకంలో ఉండే శని భగవానుని యొక్క దుష్ప్రభావాలు కావచ్చు, లేదా ఇతరితర కారణాలు ఏవైనా కావచ్చు. ఇక ప్రతిదానికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు. మనం చేసే పొరపాట్లు ఏవున్నా, మన జాతకంలో శనీశ్వరుని దుష్ప్రభావాలు ఉన్నా, ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉన్నా లక్ష్మీదేవి నిలవదు, లక్ష్మీ కటాక్షం కలగదు. అమ్మవారు ఆగ్రహంతో ఒకసారి వెళ్ళిపోయారు అంటే మళ్ళీ ఆ తల్లిని ఇంట్లోకి ఆహ్వానించాలి అంటే రకరకాల కష్టాలు పడవలసిందే. అవి కష్టాలు అనేదానికంటే మంచితనం అని అనుకోవచ్చు. కానీ చెడు చేసేవారికి మంచి అనేది చెడ్డగానే, కష్టంగానే అనిపిస్తుంది. కాబట్టి కష్టాలు అని చెప్పుకోవచ్చు. అయితే మరి మంచి చెడు ఏమిటి? మంచి చేస్తే అవి ఎలాంటి పనులు అయి ఉండాలి అని మీకు సందేహం కలగవచ్చు.
మంచి అనేది ఇతరులని బాధ పెట్టకుండా, ఇతరులని కష్టపెట్టకుండా, మన మాటలతో కానీ, మన చేతలతో కానీ, మన ప్రవర్తనలో కానీ ఇతరులు ఎప్పుడూ కూడా బాధపడకుండా ఉండాలి. ఇది అసలైన మంచితనం. ఇతరులని బాధ పెట్టే మాటలు అనేవి మనకు ఎప్పుడు కూడా అవి హాని చేస్తూనే ఉంటాయి. మనకు మంచి అనేది జరగదు. ఏదో ఒక రూపంలో మనం ఇతరులని ఒక మాట అని నొచ్చేలాగా మాట్లాడి వారిని బాధ పెడితే ఆ బాధ ఎంతకంత పదింతలు మనకు తగలక మానదు. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన జీవిత సత్యం. అంతేకాదు, కాలం అనేది ప్రతి ఒక్కదానికి సమాధానం చెప్పే తీరుతుంది. కొన్నిసార్లు మనం ఎదుటివారిని నిందించినప్పుడు అందులో మనం ఏ తప్పు చేయకపోయినా తలదించవలసి వస్తుంది. ఇక్కడ తప్పు చేయని వారు తల వంచిన వారు అయి ఉంటారు కదా, వారికి ఈ రోజు కాకపోయినా సరే మరి ఏ రోజైనా మంచి జరగక మానదు. కాబట్టి చెడు చేసిన వారికి అంతకంత చెడు ఫలితం కూడా అందక మానదు. మనం ఎంత చేసుకుంటే అంత, ఏది చేసుకుంటే అది. మంచి చేసుకుంటే మంచి జరగక మానదు, చెడు చేసుకుంటే చెడు జరగక మానదు. కాబట్టి ఎప్పుడూ కూడా ఇతరులను మనం ఏ విధంగానూ బాధ పెట్టకుండా సంస్కారంగా ప్రవర్తించటం చాలా ఉత్తమం. అనవసరంగా ఇతరులను బాధ పెట్టినా, ఇతరులపై నిందలు వేసినా, ఇతరులను తక్కువ చూపు చూసినా, ఇతరులను పేదవారు అని చిన్న చూపు చూసినా అలాంటి దానికంటే దౌర్భాగ్యమైన జీవితాన్ని అనుభవించక తప్పరు. ఇది జీవిత సత్యం. కాబట్టి ప్రతి ఒక్కరిని సమానమైన భావంతో, సమాన రెస్పెక్ట్తో చూడండి. అప్పుడే మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ ఫలితాన్ని పొందగలుగుతారు. జీవితంలో ఉండే ప్రతి కష్టానికి ఒక పరిష్కారం లభిస్తుంది. సంపద అనేది మీ వెంటే ఉంటుంది. సంతోషంగా జీవించగలుగుతారు. ఇక మరి డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అంటే, అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలి అంటే ఏం చేయాలో తెలుసుకున్నాం కదా. ఇక జాతకంలో ఉండే దోషాలు తొలగిపోయి పుణ్యాన్ని మూటగట్టుకోవాలి అంటే దైవభక్తి, దానితో పాటు దేవుళ్ళ యొక్క పూజలు తప్పనిసరి చేయాలి. పూజలు పరిహారాల వల్ల మన జాతకంలో ఉండే దోషాలు తొలగిపోతాయి. వాటితో పాటు మంచి పనులు చేస్తే ఇక మీకు తిరుగు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. ఈ పూజలు చేయటం వల్ల మన మనస్సు అనేది ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా మంచి మంచి పాజిటివ్ ఆలోచనసే వస్తూ ఉంటాయి. జీవితంలో ఏదైనా సాధించాలి అనే ఒక నమ్మకం, సాధిస్తాము అనే ఒక గట్టి దృఢ నమ్మకం కూడా కలుగుతుంది. కాబట్టి మనం జీవితంలో అన్నీ సాధించాలి అంటే ఖచ్చితంగా మర్చిపోకుండా కేవలం ఈ ఒక్క పని చేయండి. అది ఏమిటి అంటే pasupu dabbalo ఇది ఒకటి వేయండి. pasupu అనేది ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధి చెందినటువంటిది. పసుపుని రకరకాల దేశాలలో రకరకాల విధంగా పిలవవచ్చు, రకరకాల ప్రాంతాలలో ఒక్కొక్క పేరుతో పిలవవచ్చు. కానీ ఏ విధంగా పిలిచినా pasupu రంగు ఒకే విధంగా ఉంటుంది. అందులో ఉండే రుచి కూడా అదే విధంగా ఉంటుంది. pasupu అనేది ముఖ్యంగా భారతదేశంలో ఎక్కువగా వాడకం జరుగుతూ ఉంటుంది. pasupu అనేది ఒక గొప్ప ఆయుర్వేదంగా కూడా భావిస్తూ ఉంటాము. ఇది ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆయుర్వేద పరంగా కూడా ఎంతో గొప్ప పేరుని పొంది ఉన్నది pasupu. pasupu రోగనిరోధక శక్తిని పెంచుతుంది. శరీరంలో ఉన్న చెడు బ్యాక్టీరియాను తొలగిస్తుంది. మనకు సైన్స్ పరంగా, శాస్త్రపరంగా ఎంతో గొప్పదిగా నిరూపించబడినటువంటిది. శరీరంపై ఉన్న మచ్చలు, మొటిమలు, సెగగడ్డలు వంటి మొండి వాటిని కూడా తొలగిస్తుంది pasupu. ఇక pasupu నీటిని తాగడం వల్ల కాంతివంతంగా శరీరం, ముఖం మారుతుంది. pasupu పాలు కలుపుకొని తాగితే మంచి ఫలితాలు మీరు ఒక్క రోజులోనే చూడగలుగుతారు. ముఖం అనేది బంగారు రంగులోకి మారుతుంది. ఇక అంతేకాదు, pasupu అనేది చిన్న చిన్న గాయాలు, పుండ్లు అయితే వాటిపై పసుపుని పేస్టులా చేసి పెట్టడం వల్ల ఆ గాయం అనేది మానిపోతుంది. బ్లడ్ రావడం అనేది ఆగిపోతుంది. ఈ విధంగా pasupu ఎన్నో రకాలుగా మేలును చేస్తుంది. ప్రతి పూజలో pasupu లేనిది ఉండదు. ఏ వ్రతం చేసినా ముందుగా pasupu కుంకుమను సిద్ధం చేసుకొని వ్రతాన్ని, పూజను ప్రారంభిస్తూ ఉంటాము. ప్రతి దేవుళ్ళకి పూజ చేయాలి అన్నా ముందుగా pasupu కుంకుమను వేసి పూజలు చేస్తూ ఉంటాము. ప్రతి ముత్తైదువకి వాయనం ఇవ్వాలి అన్నా సరే pasupu కుంకుమను పెట్టి వాయనం ఇస్తూ ఉంటాము. ముత్తైదువకి చిహ్నంగా భావించే ఒక గొప్ప వస్తువు pasupu. కాబట్టి ఈ pasupu dabbalo ఏది వేయాలి అంటే ఈ యాలక్కాయలు అనేవి లక్ష్మీప్రదమైనటువంటివి. వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం, లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. యాలకులు సుగంధ ద్రవ్యాలలో ఒకటి. యాలకులు అనేవి లక్ష్మీదేవికి మాలగా వేస్తే అమ్మవారు అనుగ్రహిస్తారు అని నమ్ముతూ ఉంటాం. అలానే నారాయణమూర్తికి కూడా యాలకులతో దండను కుచ్చి వేస్తే వారి యొక్క కోరిక నెరవేరుతుంది అని నమ్ముతూ ఉంటాము. అంత శక్తి కలిగినటువంటివి ఈ యాలకులు అనేవి. అయితే ఈ యాలకులు మనం pasupu dabbalo వెయ్యాలి. దానితో పాటు ఒక బిర్యానీ ఆకుని కూడా వెయ్యాలి. ఈ బిర్యానీ ఆకు కూడా ఆర్థిక సమస్యల నుండి బయటపడడానికి, కోరికలు తీరడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకే బిర్యానీ ఆకు, లవంగాలను కలిపి pasupu dabbalo వేయండి. దానికన్నా ముందు pasupu డబ్బా చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. పసుపుని పూర్తిగా అయిపోయే వరకు చూడకూడదు. pasupu అనేది నిండుగా ఎప్పుడూ ఉండాలి. కాబట్టి ఈ నియమాలను పాటించి బిర్యానీ ఆకు, లవంగాలను రేపు ఉదయం నుండి రాత్రి వరకు ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఇలా మళ్ళీ ఎప్పుడు మార్చాలి అంటే మీ pasupu అయిపోగానే మార్చాలి.